హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి ఇంట్లో స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా స్వీట్ ప్రిపేర్ చేసి పెట్టినామంటే చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎంతో ఇష్టంగా తింటారనమాట. ఇది కూడా చాలా ఈజీ అయిన ప్రాసెస్ అండి, చాలా సింపుల్ అయిన ప్రాసెస్. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక కప్పు అటుకుల్ని నేను నానబెడుతున్నానండి. 3 సార్లు వాష్ చేసుకొని నానబెట్టుకోండి. ఈ విధంగా చూసారా, వీడియోలో చూపించినట్టుగా అటుకులు అయితే నానిపోయాయండి. దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ చక్కెర అనేది యాడ్ చేసుకోండి. మనం స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి చక్కెర యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్లో అయితే ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేసుకొని ఈవెన్గా కలుపుకోండి. అంటే మనం చేసే స్వీట్ అనేది పచ్చివాసన లేకుండా ఉంటుందన్నమాట. దీంట్లోకి కొంచెం ఒక 4 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఒక కప్పు గ్రైండ్ చేసి పెట్టుకున్న చక్కెరని యాడ్ చేసుకోవాలి. చక్కెరని యాడ్ చేసుకున్న వెంటనే చూసారా, పిండి అనేది ముద్ద ముద్దగా ప్రిపేర్ అయిపోయిందనమాట. నెక్స్ట్ దాంట్లోకి మనం కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి ఈ కన్సిస్టెన్సీ వరకు. నెక్స్ట్ కొంచెం కూల్ అయిన తర్వాత మిగిలిన పాలను కూడా యాడ్ చేసుకుంటూ మనం చపాతీకి ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటామో పిండిని అదే ప్రాసెస్తో పాలని యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అంటే పాలతోనే కలుపుకోవాలి. చూసారా, వీడియోలో చూపించినట్టుగా మనం చపాతీకి ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్న పిండిలాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి పాలను యాడ్ చేసుకుంటూ. చూసారా, ఈ విధంగా అనమాట. చాలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ముద్దలాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చూసారా, వీడియోలో చూపించినట్టుగా ఈ కన్సిస్టెన్సీలో. నెక్స్ట్ ఒక టీ గ్లాస్లో వాటర్ కొంచెం అడుగున తీసుకొని దాంట్లోకి ఒక కొంచెం నేను orange colour food colour add చేస్తున్నానండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ముద్దని హాఫ్గా కట్ చేసుకోవాలి, తీసుకోవాలన్నమాట. 2 ముద్దలుగా తీసుకొని ఒక ముద్దను పక్కన పెట్టుకొని మరో ముద్దలోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కలర్ని అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక ప్లాస్టిక్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఆయిల్ అప్లై చేసుకొని చుట్టుపక్కల ఆయిల్ అప్లై చేసి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక ముద్దనైతే తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా కిందకి ప్రెస్ చేసుకుంటూ ఆ ప్లాస్టిక్ బాటిల్, ఆ ప్లాస్టిక్ బాక్స్ అంతా డిప్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న అటుకులను కూడా ఆ పిండి పైకి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకొని గట్టిగా ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి.
నెక్స్ట్ మనం కలర్ యాడ్ చేసుకున్న ఆ పిండిని కూడా ఈ అటుకుల పైనే ఏ విధంగా అయితే ఆ రెండింటిని ప్రెస్ చేసుకుంటూ పెట్టామో వీడియోలో చూపించినట్టుగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పెట్టాలన్నమాట. చూసారా, ఈ విధంగా ఇలా గట్టిగా ప్రెస్ చేయడం వలన ముద్ద అనేది గట్టిగా అవుతుందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మనం చేతికి ఇలా రఫ్గా అనుకుంటే అంటుకోకుండా ఉంటే స్వీట్ అనేది ప్రిపేర్ అయిపోయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే షుగర్ యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి ఈజీ అయినా టేస్టీ అయిన ప్రాసెస్ అనమాట. 2 కలర్ స్వీట్ ప్రాసెస్ అనమాట. మధ్యలో అటుకులు వేసుకుంటున్నాం కాబట్టి బాగా తీయగా మధ్య మధ్యలో అటుకులతో టేస్టీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ నైఫ్ తోటి మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసి పెట్టుకోవచ్చు. నేను ఈ షేప్లో అయితే కట్ చేసి పెడుతున్నానండి. చూసారా, పైన ఒక కలరు, కింద ఒక కలరు, మధ్యలో అటుకులతో చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టినామంటే చాలా బాగుంటుందన్నమాట. వెంటనే అయిపోతుంది ప్రాసెస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలా షేర్ చేయండి. Thank you so much for watching. Thank you.